గురుగ్రహ ప్రభావము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఈ కారణం చేత మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒక రకంగా చెప్పాలంటే పెనంలోంచి బూరెల బుట్టలో పడ్డట్టుగా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి జీవితం ఉండబోతుంది కాబట్టి ఇప్పటి కూడా రాహు అనుకూలంగా లేడు కేతు అనుకూలంగా లేడు శని ఎలాగో యోగిస్తున్నాడు మకర రాశి వారికి ఏలినా శని ప్రభావం తొలగిపోయింది అదొక్కటే ఈ పదిహేడు అక్టోబర్ వరకు ఈ సంవత్సరం ఉన్నటువంటి యోగం గురువు యోగంగా లేకపోవడం కావున ఏమైపోయింది ఈ గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి రాగానే మేం నుంచి విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగిపోయి ఉంటాయి అలాగే ఏ పని అనుకున్నా ముందుకు సాగలేకపోవడము శత్రువులు పెరగడం ముఖ్యంగా ఆర్థిక పరంగా సమస్యలు రావడం ఇవన్నీ ఉంటారు ఇక ముఖ్యంగా ఈ గురువు ఎప్పుడైతే మారాడో కర్కాటక రాశిలోకి అవకాశాలు అనేటువంటివి మీ తలుపు తడతాయి కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది దురదృష్టం తలుపు తెరిచేంత వరకు తడుతుంది కాబట్టి ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైన సమయం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలం ఇది అనుకూలమైన సమయము మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఎన్నాళ్ళ నుంచో బాగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కదలిక మొదలవుతుంది పనులు చకచకా జరిగిపోతుంటాయి ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి జీవితం భాగస్వామి దొరకడం వివాహ సంబంధం నిశ్చయం అవ్వడం అనేటువంటిది తథ్యము ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఈ యొక్క గురువు వల్లనే ఇన్ని శుభ ఫలితాలు అంటే మిగతా గ్రహాలు కూడా మారినటువంటి కారణం చేత అద్భుతంగా యోగించబోతుంది ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి దశమ స్థానంలో వస్తాడు దీనివలన నిరుద్యోగస్తులు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది అలాగే పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి అనుకూలంగా ఉన్నాడు మొత్తం పద్దెనిమిది అక్టోబర్ నుంచి పద్దెనిమిది డిసెంబర్ పదిహేను డిసెంబర్ వరకు రవి అనుకూలంగా ఉన్నాడు ఈ కారణం చేత ప్రధానంగా యోగించేటువంటి అవకాశము ఈ యొక్క మకర రాశిలోకి అంటే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్స్ బదిలీల కోసం ఎదురు చూసే వాళ్ళకి బదిలీలు వేరే సంస్థల్లో మంచి ఉద్యోగం లభించాలి అనుకునే వాళ్ళకి మంచి ఉద్యోగము అలాగే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఉండడం వల్ల పదహారు నవంబర్ నుంచి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళ అదృష్టాన్ని చెప్పలేం పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అద్భుతమైనటువంటి కాలం ఈ సమయంలో కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా తిరుగులేదని చెప్పవచ్చు అందులో ఏమాత్రం సందేహం లేదు ఇక మిగతా సంబంధించినటువంటి గురువు కూడా అనుకూలంగా ఉండడం వల్ల విద్యార్థులకి ఈ రాశిలో మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మంచి భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది మంచిగా ఉత్తీర్ణత శాతము మెరుగైనటువంటి శాతముతో మీరు ఉత్తీర్ణులవుతారు కోరుకున్నటువంటి విద్యా సంస్థలలో మీకు ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది హెచ్ వన్ బి వీసా వీసా ప్రయత్నం చేసే వాళ్ళకి మంచిగా దొరుకుతుంది అని చెప్పవచ్చు అలాగే ఒక రాహువు కుటుంబ స్థానంలో కేతువు అష్టమ స్థితి పొంది ఉన్నటువంటి కారణం ఈ కారణం వల్ల కుటుంబంలో చిన్నపాటి కలహాలు అనేటువంటివి ఉంటాయి అది సర్వసాధారణం కానీ ఇప్పటివరకు ఈ గురువు అనుకూలంగా లేని కారణం చేత కుటుంబ కలహాలు మానసికంగా బాధ పెడితే గురువు అనుకూలంగా రాగానే ఈ సంబంధించినటువంటి సమస్యలని తొలగిపోతాయి అంత పెద్దగా బాధించే సమస్యలు కుటుంబంగా పరంగా ఉండవు ముఖ్యంగా జీవిత భాగస్వాములు ఎడమోహం పెడమోహంగా ఉన్న వాళ్ళ మధ్య ప్రేమ చిగురిస్తుంది అలాగే వద్దనుకున్నటువంటిగా మనం వదిలేసుకున్నాము ఆ వ్యాపార భాగస్వామితో అనుకున్నటువంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి వ్యాపార భాగస్వాములు జాయిన్ అవుతారు కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు ధనపరమైనటువంటి సమస్యలు ముఖ్యంగా తీరుతాయి ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ఈ గురుగ్రహ మార్పు వల్ల అన్ని విధాలుగా మీరు చేసే ప్రయత్నంలో లాభం అనేటువంటిది ఉంటుంది కుటుంబము వృద్ధి అవుతుంది ధన సంపాదన పెరుగుతుంది అలాగే ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి నూతన వ్యక్తుల పరిచయం అవుతుంది సోదర సోదరీమణల మధ్య ఉన్నటువంటి బాండింగ్ మీకు పెరుగుతుంది మీ యొక్క పనులకి ఇతరుల యొక్క సహాయ సహకారాలు రావడం ద్వారా అన్ని పనులన్నీ మీరు చక్కబెట్టుకుంటారు ముఖ్యంగా రాని బాకీలు అవుతాయి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ సమయం ఎలా ఉండబోతుందో భవిష్యత్తు మార్చి తర్వాత గురువు మారుతున్నాడు కర్కాటక రాశిలోకి అలాగే సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఈ గురువు అలాగే ఉండబోతుంది కాబట్టి ఈ అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య ఉన్నటువంటి కాలము యోగ కాలము ఇటువంటి యోగ కాలంలో యోగాన్ని ఇచ్చేటువంటి గురుగ్రహానికి ఇంకా బలాన్ని చేకూర్చినట్లయితే మంచి జరుగుతుంది కాబట్టి ఇట్టి గురువుకి యోగాన్ని ఇచ్చేటువంటి బలాన్నిచ్చేటువంటి విధంగా ఈ సమయంలో పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో ఉన్నటువంటి మూడు పర్వదినాలలో జాతకరీత్యా సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటిని జరిపించడం జరుగుతుంది అవి ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య సుప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలో అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమం తొందరతో కాంటాక్ట్ చేసి స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు పూర్తి వివరాలు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి మాల ఇవ్వడం జరుగుతుంది అలాగే ఇప్పుడు చెప్పినటువంటి విధంగా కంటే కూడా ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతా తెలియజేయవచ్చు తెలియచేయవచ్చు అలాగే ఈ యొక్క మారకస్థానం ఆయుస్థానంలో రాహుగ్రహ కేతుగ్రహ సంచార ప్రభావం వలన కొంత అనారోగ్య సమస్యలు ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పడండి డైట్ కంట్రోల్ చేయండి ఎందుకంటే ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో వెయిట్ పెరిగే అవకాశం ఉంటుంది తీపి వస్తువుల మీ మీద ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పవచ్చు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఇరవై ఏడు అక్టోబర్ వరకు కుజుడు దశమ కేంద్రంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత అదొక్కటే కొంత గడ్డు కాలము చేసే ప్రయత్నంలో ఆటంకాలు ఉంటాయి ఇరవై ఏడు అక్టోబర్ తర్వాత అన్ని విధాలుగా పరిస్థితులు సద్దుమణిగి మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఆసన్నమైంది అంది వచ్చినటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి ఈ సమయాన్ని మీరేవైతే మీరు వృత్తి వ్యాపార విస్తరణ చేయాలని అనుకుంటారో వ్యాపార విస్తరణకి మొదలు పెట్టుకోండి అనుకూలంగా సమయం ఉన్నప్పుడు పనులన్నీ కూడా వేగవంతంగా మీరు ప్రయత్నం చేయండి తప్పకుండా దైవం అనుగ్రహిస్తుంది ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే సర్వదోష నివారణ పూజలు హోమాలు ఆ మూడు పర్వదినాల్లో చేస్తున్నాం అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమాలు అందరితో కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు ఇటువంటి సమయాన్ని మాత్రం ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు మిస్ చేసుకోకూడదని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు